నమో వెంకటేశాయ. ఈరోజు గోమాత సేవే గోవిందుని సేవ గోసేవ కమిటీ అధ్యక్షులు రాజా రాఘవేంద్ర, ప్రధాన కార్యదర్శి ఇరంటి వెంకటస్వామి, నారాయణ సేవా కమిటీ అధ్యక్షుడు జయంతి నాగ వెంకట ప్రసాద్ మరియు ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ రాయలసీమ పొలిటికల్ అడ్వైజర్ చైర్మన్ వంకదారి కృష్ణ గారు రావడం మరియు గోవింద సేవా సంఘం మరియు భజన మండలి కమిటీ సభ్యులు రాఘవేంద్ర గారు, ఆదిశేఖర్, హనుమంతాకారి సాయినాథ్, అప్పాజీ చిదంబర్, నర్సేపల్లి సురేష్ తదితరులు ఈ కార్యక్రమంలో ఆ గోమాత సేవ కార్యక్రమంలో పాల్గొని ఆ గోమాత మనకు ఆయుష్ ఇవ్వాలని కోరుకుంటున్నాం.
వెంకటరమణ గోవింద గోవింద, ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
ఓం నమో వెంకటేశాయ. అదే కాకుండా గోవింద సేవా సంఘం అధ్యక్షుడు ఇరంటి రమణ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆ గోసేవ చేయడం ఒక ఆనవాయితీగా, ఒక వృత్తిగా భావించి ఇంటింటా ప్రతి ఇంటా గోమాతలు వస్తుంటాయి.
ఇట్లా చూడు.
మనము ఏదో ఒక బెల్లపు ఉంట, ఆకుకూర, టమోటా, మనకి ఏది చేతయింది అది మనస్ఫూర్తిగా పెట్టి ఆ గోమాతకి మనం ప్రదక్షిణలు చేసి మొక్కుంటే మనం ఎంతో హ్యాపీగా ఉంటాం. ఓం నమో వెంకటేశాయ.
గోవిందుని సేవ, గోసేవే గోవిందుని సేవ, గోసేవే గోవిందుని సేవ. అనంతపురం నగరంలో శ్రీ గోవింద సేవా సమితి సంఘం వారి ఆధ్వర్యంలో ప్రతి వారం గోవులకి గోసేవ జరుగుతున్నది. ఇటువంటి గోసేవ ఎంతో ఉన్నతమైనటువంటిది. గోవుని ఎంత ఆరాధిస్తే మనకున్న గ్రహదోషాలైతే ఏమి, మనకి ఏదన్నా కీడు గాని, మనకు ఏమన్నా దుష్టశక్తులు మన మీద ఈర్ష్య, ద్వేష, అసూయాలు ఉంటే కూడా ఆ గోమాత వాటిని తొలగిస్తుంది. గోమాతలో ముక్కోటి దేవతలు, 33 కోట్ల దేవతలు నివసిస్తూ ఉంటారు. అటువంటి గోసేవ చేయడము మన పూర్వజన్మ సుకృతం. ఇటువంటి గోవింద సేవా సంఘం అనంతపురం వారు నన్ను ఈరోజు పిలిచి గోసేవ కార్యక్రమానికి పిలిచినందుకు వారికి, వారి సంఘం వారికి నా హృదయపూర్వక శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను వారందరికీ. ఈ గోసేవ భాగ్యాన్ని కార్తీక మాసంలో, మాసాలలో కార్తీక మాసం ఎంతో విశేషమైనది. పాడ్యము పండగ నుండి పున్నమ వరకు శివుడికి, మళ్ళా పాడ్యం పండగ నుండి పాడ్యం రోజు నుండి అమావాస్య వరకు విష్ణుదేవునికి సంబంధం. అంటే ఈ కార్తీక మాసము శివుడికి కేశవుడికి, అంటే విష్ణువుకి శివుడికి ఇద్దరికి ఎటువంటి తేడాలు భేద భావాలు లేవని చెప్పి మన పురాణాలు చెప్తున్నాయి. అటువంటి కార్తీక మాసంలో ఈ గోసేవ చేసే భాగ్యాన్ని ఇచ్చినటువంటి అధ్యక్షుడు రమణకి, రాఘవేంద్రకి, మిగతా వారికి, సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ సేవలకి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. జై గోమాత, జై జై గోమాత. గోసేవే గోవిందుని సేవ, గోసేవే గోవిందుని సేవ, గోసేవే గోవిందుని సేవ. జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై జై గీత జై జై గీత జై జై గీత భారత్ మాతా की భారత్ మాతా की భారత్ మాతా की హిందూ ధర్మానికి హిందూ ధర్మానికి హిందూ ధర్మానికి
జై జై గోమాత, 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 భగవద్గీత, భగవద్గీత, భగవద్గీత. జై. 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 గోవింద భజనలో హాతిలో వచ్చినటువంటి అమౌంట్తో గోసేవ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. నెలలో ఒక్కరోజు మాత్రమే ఈ కార్యక్రమం చేస్తాము. ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరూ పాల్గొని ఆ గోమాత కృపను పొందాలని కోరుచున్నాము. జై గోమాత, జై జై గోమాత. ఒక నిమిషం ఉండబ్బా, మా సార్ వస్తున్నాడు.
జై జై గోమాత, జై జై గోమాత.
హరి సుందరు నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం. హరి సుందరు నంద ముకుంద హరి నారాయణ హరి ఓం.
ఈరోజు
హరి నారాయణ హరి ఓం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. వనమాలి రాధారమణ గిరిధారి గోవింద, భక్త హృదయ మందార భానుకోటి సుందర, నందానంద గోప వృంద నారాయణ గోవింద. వనమాలి రాధారమణ గిరిధారి గోవింద, నారాయణ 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 గోవింద, శ్రీమన్నారాయణ గోవింద, హరి హరి నారాయణ గోవింద, గోవింద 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 నారాయణ గోవింద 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 శ్రీమన్నారాయణ Govinda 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 Hari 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 Govinda. Yedukondala.